హలో ప్రియమైన సబ్స్క్రైబర్లారా, మీతో మాట్లాడుతుంది Sai telugu traveller. ఈరోజు మా ఊర్లో తాటికాయలు ఎమ్మి ఎమ్మి తాటికాయలు కాలుస్తున్నాం. దానికి సంబంధించి మీ ముందు ఎట్లా చేస్తున్నామో చూపిస్తున్నాం. ఎంత రుచిగా ఉంది అంటే, ఎంత ఫ్రెష్గా ఉంది అంటే, అప్పుడే పడిన రెండు తాటికాయలు తీసుకున్నాం. తాటికాయలు తీసుకుని నిప్పులు వెలిగించాం. ఒక పక్కన వాటిని నిప్పుల్లో వేసి కాలుస్తాం. ఎట్లానో మీకు మేము చూపిస్తాం ఈరోజు. మేము అంటే నేను, మా స్నేహితులు కలిసి చేస్తున్నాం.
ఇప్పుడు దాని మీద ఏమైనా దెంగామనుకో, ఇప్పుడు తగలడి దాన్ని. సరిపోయింది కదా, నీకు ఏమీ అవసరం లేదు, పుల్ల ఉంటే బాగుపడదు.
అది
పగిలి ఉండిద్ది, లోపలికి వెళ్ళి ఉండిద్ది.
అదిగో.
సేమ్ టపాకాయ ఇది.
పేలి అనుకో, కళ్ళలో మొదల మొహం మీద పడతాయి.
సేమ్ టపాకాయ అదేంటి?
మొత్తం కాల్చాక తింటుంటే అది చాలా అద్భుతంగా ఉంది. అచ్చమైన పల్లెటూరులో దొరికే ఫ్రూట్లో తాడి చెట్టు కాయ ఒకటి. ఎంత బాగుందంటే అంత బాగుంది my dear friends. అలానే నా ఛానల్ని చూసి వెళ్ళిపోకుండా subscribe and like your Sai Telugu traveller.